ఇప్పుడు మన పాత వంటకం సగ్గుబియ్యం పొంగలాలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యం కొంచెం తీసుకుని వాటిని నీళ్ళతో శుభ్రంగా ఒకసారి కడగండి. ఈ కడిగిన సగ్గుబియ్యాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. తర్వాత బియ్యపిండి, ఇది స్టోర్ బాట్ బియ్యపిండి అండి. ఈ బియ్యపిండి వేసుకోండి. ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర వేసుకోవాలి. ఇది కారము, ఉప్పు, జీలకర్ర. ఇప్పుడు మజ్జిగ అండి, పుల్లటి మజ్జిగ కొంచెం పలుచగా చేసుకుని ఇందులో పోసుకోవాలి. ఇందులో పోసుకుని ఒకసారి చక్కగా కలపండి. చూసారు కదా, చిక్కగా కలిసిపోయింది. ఇందులో ఇంకొంచెం మజ్జిగ పోసుకోవాలి అండి. ఈ ఇందులో వేసిన ఈ సగ్గుబియ్యము చక్కగా నాని పొంగి బాగుంటాయి. దీన్ని మనము ఓవర్ నైట్ అట్టు పెట్టాలి. మినిమం ఒక 8 అవర్స్. రాత్రికి చేసుకోవాలంటే ఉదయము, ఉదయం చేసుకోవాలంటే రాత్రికి, ఇలా మిక్స్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఇలా ఉంచేయండి. ఇది 8 అవర్స్ ఫెర్మెంట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో మీకు రేపు నేను చూపిస్తాను. రాత్రి మనం సగ్గుబియ్యం దోశల కోసం సగ్గుబియ్యము మజ్జిగలో నానబెట్టాం కదండి. ఇప్పుడు అవి ఎలా ఉందో ఒకసారి చూద్దాము. అదిగోండి, రాత్రి మనం కలిపినప్పుడు పలుచగా ఉంది కదా, ఇప్పుడు చూడండి ఈ సగ్గుబియ్యం మొత్తం నాని అది గట్టిగా అయిపోయింది. చూసారా, పెరల్స్, సగ్గుబియ్యం పెరల్స్ ఉబ్బి ఎలా ఉన్నాయో. ఇది మొత్తం మనం ఒకసారి కలుపుకుందాం. నిన్న ఉప్పు, కారం, జీలకర్ర అన్నీ వేసేసాం కదా. చూసారా ఎంత చిక్కగా ఉందో, కలిపినప్పుడు పలుచగా ఉంది. ఇప్పుడు ఇందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం వాటరు పోసి కలిపెట్టండి. మన దోశల బ్యాటర్ కన్సిస్టెన్సీ. దోశల బ్యాటర్లో ముక్కలు ఉండవు కదా, ఇందులో ముక్కలు ఉంటాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు అవి ఉన్నాయి. మీకు కొంతమంది పొంగలాలంటే కొంచెం తిక్కగా ఉంటేనే బాగుంటాయండి. పలుచగా ఉన్నదానికన్నా నాకు తిక్కగా ఉంటేనే ఇష్టము. ఇలా తీసుకుని ఇలా వేసేసుకోవటమే. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడి చేసుకోండి. నాకు ఇనుప పెనం మీద వేస్తేనే ఇష్టం అండి. స్టవ్ మీద పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోండి. ఇదిగోండి, కాలిన తర్వాత ఈ పొంగలాలు వేస్తున్నప్పుడు గుమగుమలాడుతూ వాసన కూడా వస్తుందండి. బాగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాము. వాటర్ వేసుకుని ఈ నూనె వేయకుండా నూనె స్పూన్తో ఇలా స్క్రబ్ చేయండి. అప్పుడు మనకి పొంగలము బ్లాక్గా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పొంగలాలు వేసి చూపిస్తాను. చిన్న గరిటె ఒకటి తీసుకుని ఇలా వేసేసుకోండి. పెద్ద గరిటెతో పెద్ద పెద్దవి కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఇలా వేస్తే ఇష్టమే. కొంచెం నూనె వేసేసుకోండి. ఒక 2 నిమిషాలు కాలనివ్వండి. చూడండి, ఈ అంచులమట రెడ్డిష్గా వచ్చింది కదా, అప్పుడు అది రెడీ టు టర్న్ అని అర్థం మనకి. ఈ చిన్న చిన్నవి వేయటం వల్ల జాయిన్ అయిపోయాయి. ఇప్పుడు వీటిల్ని మనము టర్న్ చేయాలి. చూడండి, చాలా ఈజీగానే వచ్చేస్తాయి. ఇలా టర్న్ చేసుకోవటమేనా. ఇదిగోండి, అన్నీ చక్కగా కాలాయి.
అదిగోండి, వేడి వేడిగా సగ్గుబియ్యం పొంగలాలు రెడీ. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పులుపు టేస్ట్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా నచ్చుతుందండి. పులుపు అంటే నిమ్మకాయ పులుపు కాదండి, మన పుల్లటి మజ్జిగ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా చాలా నచ్చుతుంది. మనకి చేయటానికి కూడా చాలా ఈజీ. జస్ట్ రాత్రిపూట మజ్జిగలో సగ్గుబియ్యము, బియ్యం పిండి, ఉప్పు, కారం, జీలకర్ర వేసేసి మూత పెడితే చాలు. పొద్దున్నే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తరిగేసేసి ఇలా చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇది కొంచెం హెవీగా కూడా ఉంటుందండి. మరి పెద్ద పెద్ద దోశలు రెండు తినలేము. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.